Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు ఆందోళన పడకు. ఒక వ్యక్తి నీ కుటుంబంపై కన్నెర్ర చేశారు. నీ కుటుంబ నాశనమే తన లక్ష్యంగా భావిస్తున్నాడు. వెంటనే వెళ్ళి నీ యొక్క జీవితాన్ని కాపాడుకో, నీ యొక్క కుటుంబాన్ని కాపాడుకో. ఈ బాబా సందేశం నువ్వు వింటే తప్పకుండా నీకు అర్థమవుతుంది. ఏం చేయాలని నీ సాయి తండ్రి వివరంగా చెబుతాను అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన జాగ్రత్తను అనేది చెప్పబోతున్నారండి. మన కోసం మన సాయి తండ్రి మన కుటుంబ సంక్షేమం కోసం ఈ సందేశం చెబుతున్నారు కాబట్టి చివరి వరకు ఖచ్చితంగా వినండి, జాగ్రత్త పడి మన కుటుంబాలను కాపాడుకోండి. ఇక బాబా సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. సముద్రం అన్నాక అలలు, మనిషి జీవితం అన్నాక సమస్యలు కష్టాలు తప్పవు కదా. కానీ ప్రతి ఒక్క సమస్యకి ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గారు. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. మీ మీకున్న ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే ఖచ్చితమైన పరిహారం హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది చూపిస్తారు. మీరు ఉన్న చోట నుంచే గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. మీ సమస్య అయితే తీరిపోతుందండి. Nine triple six three zero six triple four ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకున్న ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్ ప్రాబ్లమ్స్, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుంది, వీసా రావట్లేదు, వీసా ఆలస్యం అవుతుంది, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, అంతేకాకుండా వాస్తు దోషాలు కానివ్వండి, జాతకంలో దోషాల వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువుగారి పరిష్కారం అయితే చూపిస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారండి. మీరు చేయవలసింది nine triple six three zero six triple four నంబర్కి కాల్ చేసి గురువుగారి మీద మీ ప్రాబ్లం పెట్టారంటే ఆ ప్రాబ్లం తీరిపోతుందండి. నేను చెప్పించుకొని నా సమస్య తీరి నాకు నమ్మకం కుదిరిన తర్వాతే మీ వరకు అయితే తెలియజేస్తున్నాను. ఒకసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ అయితే తీర్చుకోండి ఫ్రెండ్స్. ఇక మన బాబాగారు అందిస్తున్న సందేశం, తల్లి ఇప్పుడే ఈ సాయి మాట విని నువ్వు కంగారు పడుతున్నావా? నీలో మనసు కంగారుగా ఉంటుందని నాకు తెలుసు. అలా ఎప్పుడూ కంగారు పడవద్దు. నీ వెంట నేను బాబా ఉన్నాను కదా. నీ యొక్క కుటుంబంపై ఒక వ్యక్తి కన్నెర్ర చేశాడమ్మా. తన యొక్క ధ్యేయం యొక్క లక్ష్యం ఏమన్నా ఉంది అంటే అది నీ కుటుంబ నాశనం కోరుకుంటున్నాడు. వెంటనే వెళ్ళి నీ కుటుంబాన్ని కాపాడుకో.
ఏంటి బాబా ఇలా చెబుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు? ఆ వ్యక్తి ఎవరు? నా కుటుంబంపై కన్నెర్ర చేశారా? అంత పాపం నేనేం చేశాను బాబా అని నీ మనసులో ఎంతో కంగారుగా కారణం ఏంటి తెలుసుకోవాలి అని నన్ను పదే పదే క్వశ్చన్ ప్రశ్నిస్తున్నావు కదా తల్లి. అంతా చెబుతాను. నీవు నీ కుటుంబంపై ఎందుకు కన్నెర్ర చేశాడో అతను అనేది తెలుసుకోవాలి కదా. అంత అవసరం ఎవరికి ఉంది? ఎవరా వ్యక్తి? వెళ్ళి ఆ బయటికి లాగి తనని బట్టబయలు చేయాలి. ఎన్ని ఎన్ని అవమానాలు నీకు వస్తున్నాయి కదమ్మా, ఇవన్నీ కూడా నువ్వు పరిశుభ్రంగా క్లియర్ చేసుకోవాలనుకుంటున్నావు. జాగ్రత్తగా విను. ఎందుకంటే నువ్వు గనక ఈ సమస్య నుంచి బయటపడలేదు అంటే నీ కుటుంబం పూర్తిగా ఒక అంధకారంలోకి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టే నీ సాయి తండ్రి ఉన్నంత వరకు కూడా నీకు అటువంటి పరిస్థితి కానీ దుస్థితి కానీ రానివ్వను. నా మీద నీకు నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నేను చెప్పిన మాట విని నిజం చేసుకునే ప్రయత్నం చెయ్యి. మొదట నీకు ఆ వ్యక్తి ఎవరనేది చెబుతాను, జాగ్రత్తగా విను. ఆ వ్యక్తి నీ యొక్క రక్త సంబంధం కాదు, అదేవిధంగా నీ తల్లి వైపు బంధం కూడా కాదు, నీ స్నేహితులతో ఉన్నవాళ్ళు కూడా కాదు. ముఖ్యంగా ఆ వ్యక్తి నీ ఇంటి పేరుతో పాటు తన ఇంటి పేరు కూడా ఒకటై ఉన్నవాడు. అలానే నీ కుటుంబంలో కూడా తను కూడా అది నీ కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబంలో తను ఒక రకమైన పాత్రను పోషిస్తూ ఉన్నాడంటే నమ్ము. ఏ విధంగా అయితే నువ్వు వెళ్ళావో తను కూడా ఆ విధంగా ఆ ఇంట్లో అడుగుపెట్టాడు. ఆ వ్యక్తి ప్రధాన లక్ష్యం మొదటి నుండి కూడా నిన్ను చూడలేకపోవటం. నువ్వు తింటున్నా, నువ్వు ఏదైనా మంచి పని, మంచి బట్టలు ధరించినా, నీ భర్తతో నువ్వు బాగున్నా, నీ భర్త మంచి సంపాదన తెచ్చిపెడుతూ ఉన్నా, నీవు నీ కుటుంబంతో కాస్త సంతోషంగా ఆనందంగా ఉన్నా, అందరూ అనుకూలంగా నీకు ఉన్నా, ఇవన్నీ చూసి ఓర్వలేకపోతున్నారు. నువ్వు ఎదుటి వారితో కాస్త స్నేహంగా వెలుగుతూ ఉన్నా కానీ, సంతోషపడ సంతోషపడినా కానీ, బంగారం వేసుకున్నా, నీ భర్తతో అనుకూలంగా ఆనందంగా ఉన్నా, ఏ పనిలోనైనా సాయం చేస్తూ నీ భర్త కొంచెం నువ్వు ఎదుగుదలకు సహాయపడుతూ ఉన్నా, ఇదంతా చూడలేకపోతున్నారు. నీ బతుకు నువ్వు బతుకుతూ ఉన్నా, నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉన్నా, నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా ఉంటున్నా, నీ రూపాన్ని చూడలేక నీ యొక్క ఎదుగుదలని, నీ ఆనందాన్ని ఓర్వలేకపోతున్నారు. మొదటి నుంచి కూడా నిన్ను ఒక రకంగా నీ మీద అసూయ అనేది చూపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా తన దగ్గర ఒక గొప్ప లక్షణం ఏంటి అంటే ఈర్ష్య. ఈర్ష్య కానీ అసూయ కానీ తన యొక్క మొహం మీద ఎప్పుడూ కూడా కనపడనివ్వకపోవటం. ప్రేమగా ఉన్నట్లే నటిస్తూ ఉంటారు, కానీ నీ మీద ఎప్పుడు కూడా అసూయతో, ఈర్ష్యతో, ఈగోతో ఉంటారు. నీవు ఏదైనా సరే ఒక ఇరకాటంలో ఇరుక్కోవాలి, నీకు ఏదైనా అపవాదు రావాలి, నీకు ఏదైనా నష్టం రావాలి అని కోరుకునే ఒక వ్యక్తుల్లో ఆ వ్యక్తి మొట్టమొదటి వ్యక్తిగా ఉంటారు. ఆ వ్యక్తిని ఇప్పుడే నీ మనసులో అర్థమైంది కదా, ఆ వ్యక్తి ఎవరు అని నీకు తెలిసింది కదా, ఇంకా ఎందుకు, జాగ్రత్త పడు బిడ్డ.
తల్లి, నీతో ప్రేమగా ఉన్నట్లే నటిస్తూ ఉంటారు, కానీ నీ మీద ఎప్పుడు కూడా అది చూపించరు. నీ ఇంటి ఆడబిడ్డను తన భార్యగా, తన భాగస్వామిగా చేసుకుని తన భార్యకు లేనటువంటి సుఖం అనేది నీకు ఉంది, నీకు ఎక్కువగా ధనం అనేది ఉంది, నీకు ఎక్కువగా నీ ఇంట్లో విలువ అనేది ఉంది అని తను చాలా ఓర్వలేకపోతూ ఈర్ష్యతో ఉన్నారు. నీతో పాటు నీ కుటుంబ సభ్యులను కూడా వాడుకుంటూ తన కుటుంబం యొక్క ప్రధాన లక్షణం తన గురించి, నీ గురించి నీవు ఉపయోగించుకునే తెలివితేటలని వీటన్నిటినీ కూడా తెలుసుకొని ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ తన జీవితంలో ఒక కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టి ఇటు వెళ్ళి అటు కాపీ కొట్టడం అనేటువంటిది చేస్తూ ఉన్నారు. నీ జీవనశైలి అనేది మార్చుకొని అవి వాటన్నిటినీ కూడా తాను కలిగిన తెలివితేటలుగా ఎదుటి వారికి బాగా కనపడేలా చేస్తున్నారు. ఎందుకంటే తను చాలా తెలివైన వాడు అని చెప్పి నలుగురిలో చెప్పుకోవడం కోసం, తన భార్య అంటే తన భాగస్వామి కూడా నీ అంతటి వానిగా చేయడం కోసం నీ ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడమ్మా. ఏదైనా కానీ మనసులో ఒక స్వచ్ఛమైన ప్రవర్తన అనేది ఉన్నప్పుడు నలుగురికి మంచిగా కనిపిస్తారు కదా. కానీ ఈ విధంగా అడిగి తెచ్చుకొని చూసి తెచ్చుకొని చూసి చూసి చేయటం అనేది అలాగా వచ్చేటువంటి తెలివితేటలు స్వచ్ఛమైన మనసు నుంచి వచ్చినవి కాదు, స్వచ్ఛమైన బుద్ధిని కల్పించలేవు. కుటుంబం యొక్క అనుకూలత, సపోర్ట్ అనేది ఎప్పుడు కూడా మంచివారికే ఉంటుంది. మాట తీరు ఏదైతే ఉంటుందో కొంతమంది గలగలా మాట్లాడేస్తూ ఉంటారు, కొంతమంది ఎదుటి వారిని తేలికగా కలిపేసుకుంటారు, మరికొంతమంది నలుగురిలో కలవటానికి భయపడుతూ ఉంటారు. అలా నీ మనస్తత్వం అనేది నీ పని నువ్వు చూసుకుంటూ నువ్వు ఏదైనా ఎక్కడికి వెళ్ళినా నీ కుటుంబంతో, నీ యొక్క భాగస్వామితో, నీ యొక్క లైఫ్ పార్ట్నర్తో వెళ్ళడం, నీ పని పట్ల నువ్వు శ్రద్ధ చేపటం, ఉద్యోగం పట్ల ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉండి చేసి మంచి పేరు తెచ్చుకోవడం, నువ్వు ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కూడా ఎవరిని కూడా సంప్రదించకుండా నీ పని మీద నువ్వు చేసుకుంటూ వెళ్తూ ఉంటావు, అది సక్సెస్ అనేది చేసుకుంటావు. ఇవన్నీ కూడా వారికి నచ్చటం లేదు. ఎందుకంటే ఇక్కడ వారు కోరుకునేది ఏంటి? ప్రతి దానికి పెద్దదానికి నువ్వే వారి మీద ఆధారపడాలని, లొంగిపోయి బ్రతకాలని, వారు చెప్పిన మాట వినాలని, వాళ్ళ కాళ్ళ కింద పెట్టకుండా నిన్ను నువ్వు ఒక ఆనందంగా ఉన్నావు కదా, అది చూసి తట్టుకోలేకపోతున్నారు బిడ్డ. కానీ మొదట్లో నువ్వు అమాయకంగా ఉన్నప్పుడు కూడా, నీ గురించి నీకు పూర్తిగా తెలియనప్పుడు కూడా, అసలు సమాజంలో మనుషులు ఎలా ఉంటారా అని చెప్పి నీకు అర్థం కానప్పుడు వారు చెప్పిన మాటలు విని వారికి సేవలు చేసుకుంటూ ఉన్నావు. నచ్చినవన్నీ కూడా చేసి పెట్టుకుంటూ వారి చేతికి అందిస్తున్నావు. చాలా చక్కగా వారి అవసరాలు కూడా నువ్వు తీర్చావు. అలాగే కనీసం వారి యొక్క నీ ఇళ్ళ బకెట్ కూడా నువ్వే యొక్క మోసావంటే నమ్ము.
పళ్ళాల్ని చేతికి అందించి ఇచ్చారు. ఇదంతా కూడా చేయటం తప్పని అనటం లేదు, కానీ అవతల వారి మనసులో ఏ దురుద్దేశం ఉందో తెలుసుకోవాలి. నిన్ను ప్రేమగా చూస్తున్నారా, అనగదొక్కాలని చూస్తున్నారని నువ్వు గమనించాలి. నీ గౌరవం అనేది తగ్గకుండా ఇక చూసుకో. సరదాగా నవ్వుకోవడం, చాటుగా వెళ్ళి నీ యొక్క అమాయకమైన మనసుని పిచ్చిదానివని చెప్పుకొని ఆనందపడడం వారికి అలవాటైపోయింది. నీ చేత రేపు ఇది చేపించాలి, అది చేపించాలి అని వారు మనసులో అనేది ఒక ప్లాన్ లాగా వేసుకొని ఉన్నారు. ఏవైతే రోజులన్నీ గడిస్తూ ఉన్నాయో, ఏవైతే నీ దగ్గరకు ఉన్న నీ స్నేహితులు, నీ ఆస్తులు ఇవి ఏది కూడా చేస్తున్నట్లు కరెక్ట్ కాదు. నువ్వు కిందకి బానిసలా బతుకుతున్నావు. నీ యొక్క జీవన విధానం ఎలా ఉంది అంటే తల్లి, చాలా నష్టపోయావు. ఇలా ఉంటే గనుక చాలా కోల్పోవాల్సి కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా నీకు చెప్పాను. అప్పుడు నువ్వు కొంచెం కొంచెం తెలుసుకొని అసలు లోకం ఏంటో, ఇప్పుడు ఎవరి మనసులు ఎలాంటివి, ఎవరి వ్యక్తిత్వాలు ఎలాంటివి అని తెలుసుకోగలిగావు. నీకు జరిగిన నష్టం కలుసుకొని ప్రశ్నించడం ఎప్పుడైతే మొదలుపెట్టావో వారికి నీ మీద పగగా మారిపోయింది. ఎందుకంటే ఒకరికి లొంగావు కాబట్టి అప్పుడు నువ్వు మంచిదానివి. ఇప్పుడు నువ్వు లొంగకుండా తెలివిగా ఉన్నావు కాబట్టి నిన్ను ఒక శత్రువులా చూస్తున్నారు. నీతో పోటోపోటీగా నిల్చుకోవాలని, నీ స్థానాన్ని ఆక్రమించుకోవాలని, నీ కుటుంబంలో నీ యొక్క స్థానాన్ని కిందకు దించాలని చూస్తున్నారు తల్లి. విలువ అనేది సంపాదించుకోలేకపోతున్నారు కాబట్టి నీ విలువ తగ్గించుకోవాలని కంకణం కట్టుకుని ఉన్నారు. నీ గౌరవాన్ని చూపించే క్రమశిక్షణ నీది. నువ్వు పెరిగిన వాతావరణమే వేరుగా ఉంది. అలా పెద్దవాళ్ళని గౌరవించటం, పిల్లల్ని ప్రేమగా ఎదుటివారిని సన్నిహితంగా మాట్లాడటం, అందరితో సరదాగా ఉండటం, మంచి మనిషి గల నా బిడ్డవైన నీకు అసూయ ఇలాంటివి ఏమీ ఉండవు. కల్మషం లేని మంచి మనసు గల బిడ్డవి ఈ సాయి బిడ్డవు. నువ్వు ఆనందాన్ని కోరుకుంటూ ఉన్నావు. నువ్వు ఆనందంగా ఉండాలని నాకు ఉందమ్మా. నువ్వు ఆనందంగా ఉంటే కళ్ళారా చూసి నేను తరిస్తాను. కానీ వారి ఏడుపు, వారి ఘోష ఘోష అనేది ఎప్పటికప్పుడు నిన్ను వెంటాడి వేధిస్తున్నాయి తల్లి. ఎందుకంటే పది మందికి అప్పున్నా కానీ బతకొచ్చు, కానీ పది మంది ఏడుపులుంటే బతకలేవు కదా. అలా పెద్దలు చెబుతూ ఉంటారు కదా. చూడమ్మా, ఏదైనా కానీ ఇప్పుడు నీకు ప్రస్తుత కాలం సరిగ్గా మనసు అనేది నీ కంట్రోల్లో లేకపోవడం, మనసంతా కూడా చికాగ్గా అనిపించటం, గందరగోళంగా అనిపించడం, ఎవరికి కూడా ఎక్కువ ఇవ్ ఇవ్వకూడదో విలువ, ఎవరిని వదిలేయాలో, ఎవరికి కేర్ తీసుకోవాలో, ఎక్కువ ఎవరికి విలువనివ్వడం ఏది, అదేవిధంగా వారితో సన్నిహితంగా ఉండే ప్రయత్నం చేయటం, ఒక పని చేయాలా అనుకొని ఆ పని మీద ధ్యాస తగ్గి ఎక్కువగా కూడా అలసటగా కూడా గురైపోతున్నావు, ఆందోళనకు గురవుతున్నావు. ఏ పని మీదైతే నీకు ఇంట్రెస్ట్ లేదో లేకపోవటమో, మనుషులతోటి కలవాలి అనిపించుకోకపోవటం, ఒంటరితనంగా ఉండాలి అని కోరుకోవటం, సాయంత్రానికి బాగా అలసిపోయి తలంతా భారంగా అయిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంది కదా.
కాస్తంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా నీకు ఆందోళనకు గురి చేస్తున్నాయి. నీ అతి ఆలోచన వల్ల మనసు అనేది భారంగా మారిపోయింది. ఆ అతి ఆలోచన అనేది తగ్గించుకో. నిన్ను ఇబ్బంది పెడుతూ ఉండటం ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. నిన్ను మానసికంగా శారీరకంగా కూడా ఇబ్బంది పెడుతున్నాయి. ఇదంతా ఎదుటి వారి ఘోష తల్లి. విషయం ఏంటి అంటే తల్లి, ఎప్పుడైనా ఒకరి గురించి ఇంత ఆలోచించినా పనికిరాదు. ఒకరి గురించి నువ్వు ఆలోచిస్తున్నావంటే నువ్వు నీకు తెలియకుండానే వారికి విలువిస్తున్నట్టే కదా. ఇక్కడ నువ్వు తెలుసుకోవలసిన విషయం ఏంటి అంటే, నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవటం మర్చిపోయావు. నిన్ను నువ్వు ప్రేమించుకోవటం మర్చిపోయావు. నీకు అవసరమైన ఆలోచనలు దూరం పెట్టి అనవసరమైన ఆలోచనలు ఆలోచిస్తున్నావు. అతిగా కంగారు పడి టెన్షన్ తెచ్చుకొని మనసు ప్రశాంతత అనేది దూరం చేసుకుంటున్నావు. బిడ్డ, ఇప్పటికైనా ఆలస్యం ఏమీ లేదు. ఇక్కడి నుంచి నీకోసం బ్రతుకు, నీకోసం ఆలోచించుకో. నీ లక్ష్యం వైపు నీ ఆలోచనలు ఉండని. నీ ఆనందం కోసం ఏం చేయాలో ఆలోచించు. ఏదైనా కానీ నీ ప్రయత్నం అనేది నువ్వు చెయ్యి. ఎదుటి వారి మీద ఆధారపడద్దు. ఎదుటి వారిని ఎప్పుడూ గుడ్డిగా నమ్మొద్దు, అస్సలు నమ్మొద్దు తల్లి. అక్కడ నీకు గుంట నక్కల్లా కొంతమంది నీకు చెడు చేయాలని చూస్తున్నారన్నాను కదా, అవమానపరచాలని చూస్తున్నారని చెప్పాను కదా. కాబట్టి ఈ అవకాశాన్ని వారికి ఇవ్వకు. నీ వాళ్ళు అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా నీకు దూరంగా వెళ్ళిపోతారో వారు పరాయి వాళ్ళే అన్ను అన్నది నిజం. అదే గుర్తించు. ఎప్పుడైనా కానీ నీకు దూరంగా ఉండి కూడా నీకు సహాయం చేస్తూ ఉంటారో వారే నీ వాళ్ళు. వారిని ఎప్పుడూ దూరం పెట్టవద్దు. అదేవిధంగా పరాయి వాళ్ళ కోసం నువ్వు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు తల్లి. నీ జీవితం నీది, నీ లక్ష్యం నీది, నీ యొక్క తెలివితేటలు నీయి. నీ మీద నువ్వు ఆధారపడు. కాబట్టి లేనిపోని ఆలోచనలకు పోయి అంధకారంలోకి నెట్టుకోవద్దు నీ జీవితాన్ని. నాలుగు గోడల మధ్య సాధించలేనిది ఏదీ కూడా నువ్వు లేదు అని చెప్పి అనుకోవద్దు. అనుకుంటే అది నీ తప్పే అవుతుంది. నీ దగ్గర ఉన్నటువంటి తెలివితేటలన్నీ కూడా నాకు బాగా తెలుసమ్మా. చాలా తెలివైన బిడ్డ ఈ సాయి బిడ్డ. కాస్త ఆలస్యమైనా కానీ తెలుసుకొని నీ అదృష్టాన్ని నువ్వు అందుకో. నీ తెలివిని బయటపెట్టి నీ యొక్క ఆనందాన్ని నువ్వే కాపాడుకో. కంగారు పడకు బిడ్డ. ఏ వ్యక్తి అయితే నిన్ను చూసి కుళ్ళుకుంటూ అసూయపడుతున్నారో వారు అనుకున్నట్టు ఏమీ జరగదులే. వారు నష్టం చేయాలనుకున్నా కూడా నీకు అండగా రక్షణ కవచంలా నీ బాబా ఉన్నాను కదా. నీ బాబా ఉండగా ఎవరూ ఏదీ చేయలేరు. కానీ ఒకరి గురించి ఆలోచించకుండా నీ గురించి, నీ పనుల గురించి చేసుకుంటూ వెళ్ళు. నీకు అంతా మంచి జరిగేలా నేను చేస్తానమ్మా. ఇక వారికి బుద్ధి చెప్పే బాధ్యత నాది. నీ మీద నువ్వు నమ్మకం పెట్టు, అలాగే ఈ సాయి మీద కూడా నమ్మకం ఉంచు. అన్నీ నేను చూసుకుంటాను కదా. నీకు నీ బాబా ఉండగా, నీ యొక్క జీవితాన్ని చక్కబెట్టేందుకు ఈ సాయి తండ్రి ఉండగా నువ్వు దిగుపడ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది ఇప్పటికే నీ మనసులో బాగా తెలిసింది కదా. ఇక నీ కుటుంబంతో, నీ జీవిత భాగస్వామితో, నీ పిల్లలతో అందరితో సంతోషంగా ఉండు. నీపై కుట్రలు చేసేవాళ్ళు వారి అంధకారంలోకి వెళ్తారు, వారు అధోపాతాళానికి వెళ్తారు. ఎందుకంటే చెడు మనసు ఉన్నవారికి చెడే జరుగుతుంది కాబట్టి, మంచి మనసు ఉన్నవారికి మంచే జరుగుతుంది కాబట్టి, ఈ సాయి బిడ్డవైన నువ్వు మంచిగా ఉంటావు కాబట్టి నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. ఇక నిశ్చింతగా ఉండు. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.